హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే వచ్చింది. ఇప్పటి వరకు రైతు బంధు పడని రైతులకైతే ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు. 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే మనకైతే ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడబోతున్నాయి. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. రైతు బంధు డబ్బులు ఎందుకు పడలేదు, అలాగే మీకు ఎప్పుడు పడతాయి అనేది కూడా పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి మొన్నటి వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే పడ్డాయి. సో వాళ్ళలో 80% మంది రైతులకు అయిపోయాయి కదా. నిన్న కొంతమంది రైతులకు కూడా ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. అలాగే ప్రభుత్వం కూడా మనకి నిన్నటి నుంచి 2 ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే విడతల వారీగా వేయడం అయితే జరుగుతుంది. సో వీళ్ళది కూడా మనకి ఈ 2-3 రోజులలో 2 ఎకరాలు ఉన్న రైతులది కూడా రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతున్నాయి. సో మీరైతే ముందుగా ఒకసారి మీ ఖాతాను అయితే చెక్ చేయించుకోండి. మీకు రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. మీ ఊరి పేరు, అలాగే సో మీకు ఎంత భూమి ఉందనేది కింద కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే రైతు బంధు డబ్బులు రిలీజ్. సో రైతు బంధు నిధులు అయితే నిన్నటి నుంచి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. 2 ఎకరాలు ఉన్న రైతులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే నిన్నటి నుంచి జమ అవుతున్నాయి. సో కొంతమందికి అయితే జమ అవుతున్నాయి. ఈరోజు కూడా కొన్ని జిల్లాల రైతులకు అయితే 2 ఎకరాలు ఉన్న రైతులకి వాళ్ళకు కూడా కొంతమందికి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. 1-2 రోజుల్లో మిగిలిన వాళ్ళకి ముందుగా అయితే మనకు ఎకరంలోపు ఉన్న రైతులకు అయిపోయింది కదా. దాని తర్వాత మనకి 2 ఎకరాలు ఉన్న రైతులకు అయితే నిన్నటి నుంచి చేస్తున్నారు కదా. వీళ్ళది అయిపోయిన తర్వాత మిగిలిన రైతులు 3 ఎకరాలు, 4 ఎకరాలు, ఇలా 5 ఎకరాలు ఒక్కొక్క ఎకరం పెంచుకుంటూ ప్రభుత్వం అయితే సంక్రాంతిలోపు ప్రతి ఒక్క రైతుకు వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు కూడా ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు వస్తే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే నిన్న రైతు బంధు డబ్బులు రిలీజ్ అయ్యాయి కదా. సో ఇదైతే వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంక ఇక్కడ చూసుకోవచ్చు, మనకి పూర్తిగా సమాచారం అయితే ఇచ్చారు. రైతు బంధు నిధులు రిలీజ్, 2 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో అయితే జమ. సో 1, 2, 3 రోజులలో మిగిలిన వాళ్ళకి, సో మిగిలిన వాళ్ళకి ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు ఇవ్వలేదో వాళ్ళకైతే ఇంకో 2-3 రోజులలో ప్రతి ఒక్క రైతుకైతే వాళ్ళ ఖాతాలలో జమ అయితే అవుతాయి. ఒకవేళ మీకు కనుక ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉందనేది. మనకైతే 2 ఎకరాలు ఉన్న రైతులైతే మొత్తం టోటల్గా 20 లక్షల మంది రైతులైతే ఉన్నారు. సో ఈ 20 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అందిన తర్వాత మిగిలిన 3 ఎకరాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే వేయడమే జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే ఎకరంలోపు ఉన్న రైతులు అయితే మొత్తం 28 లక్షల మంది అయితే ఉన్నారు. సో వాళ్ళందరి ఖాతాలలో అయితే సో 90% రైతు బంధు డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగింది. వీళ్ళు ఒక 20 లక్షల మంది ఉన్నారు కదా. సో ఎక్కువ మోతాదులో అయితే మనకి ఎకరం 2 ఎకరాల లోపు ఉన్న రైతులే కాబట్టి మొదట వీళ్ళ రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలోకి అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఈ రోజు కనుక మీకు రైతు బంధు డబ్బులు అయితే పడితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. సో పడపోతే మాత్రం మీ జిల్లా పేరు, అలాగే సో మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి. Thank you for watching.